బాల చిన్నమ్మ అరే భక్తురాలే దేవు గోవింద అమ్మరాండి నా శ్రీయలారే నా సెలియలారే నా శ్రీయలతో నా వెంట తీసినాది ఆటలాడుతా పాట పాడుతా పాల్గొన్నాను. తల్లిగారు మీరు తెలిపిన విధంగానే నాకు తగిన చిన్న చిన్న పని పాట తెలుసుకుని వచ్చాను జనని.
కుమార్తె. అవును, ఆరు మంది మీ అన్నగారు నీకు ఏమో తెలుపునారమ్మా? ఇప్పుడు
మా తండ్రి గారు వేసిన జొన్న చేనికైనా కబడ్దారిగా కావలి వెళ్ళమన్నారు జనని.
చెని కవులు పొమ్మను తెలుపున్నారు గనుక
అవును తల్లి.
కూతురా అన్న చిన్న కూతురా నా చిన్న కూతురా చిన్నాడా బిడ్డ
అలాగేనమ్మా,
గయిందాయ్ పెట్టు బంగారు బుడుచల తల్లి నిలిచే చెప్పింతు పాల్గొండాలు.
అలాగేనమ్మా,
అవునమ్మా. గయిందా బిండు బంగారు ఆవుడు చిల్ల తల్లి చేతబట్టి కొనియా కావిలే పోవమ్మా.
అలాగే తల్లి,
అవును, పోయిందా దాదులతోనా చెలియలతోనా చేను కవిలమ్మా నీవే పోయేదావా తల్లి. అవును,
అలాగేనమ్మా
పోయిందా కుమార్తె చెని కవులు లాగనే పోయి వచ్చిందమ్మ నీవు.
జనని, అలాగే తల్లి.
అలాగనే కదా.
గోవిందం తల్లి వద్దన సెలవల తీస బల చిన్నమ్మ దేవా నా అమ్మరాండి నా శ్రీయలారే నా సెలియలారే తల్లి పాట పాడుతా పాలగొండలోనా అన్న వేసిన జొన్న సేనికే తలసేరానమ్మా. అమ్మా చెలియామని, మా అన్నగారు వేసిన జొన్న చేనికన చేరవచ్చు ఉన్నాము కావున మా అన్నగారి కట్టించిన మంచి ఏ విధంగా ఉన్నదో తెలిసిన తల్లి. కానగా మానులు పుట్టే తల్లి కబురులు నాటారే మాయన్న గారే దేవా. గోవింద యాపమానులే పుట్టే తల్లి ఎత్తులు నాటారే మాయన్న గారే దేవా. ఇట్లా మత్తి మానులే పుట్టే తల్లి మంచి కట్టారు మాయన్న గారే దేవా. అమ్మా చెలియమని, ఇప్పుడైనా బంగారు గుడిసె వెన్న కూడా తీసుకొని మా తల్లిగారు చెప్పిన విధంగా జొన్న చేను అంత గోలు దోద్దామా తల్లి. అలాగేనమ్మా. గోవింద లేసిపోయాటి పువ్వుల రామ రెక్కల విరిగేసా. పువ్వుల రామ ఆత్మ చినాది. అట్లా పక్కన పోయిన పువ్వుల రామ రెక్కల విరిగేసా మా బాల. అమ్మా చెలియమని, ఇలా తొలుత గోల పోవడం లేదు కావన కాస్త జోరుగా తొలినా కానీ ఈ గోల వెళతాయి చూద్దామా తల్లి. లేచిపోయేటి గువ్వల రామ రెక్కల విరిగేసా. అమ్మా చెలియమని, ఎంత తొల్లగానే గోల పోవడం లేదు. అదిగో అక్కడ పక్క చుడుగా గోల వేసిన మోటికలు అన్నీ అలాగనగా తల్లి. అది నా తల్లిదండ్రులు చూస్తే నన్ను కొడతారో తిడతారో కావన గువ్వల మేసిన మోటికి చిన్నగా కొస్తే వాదలేదేమమ్మా. గువ్వల మేసిన మోటి కర్రాలు కడవలారా చూసి బాలాసిన్నమ్మ.
గోవింద మోటి కొడవేలి ముచ్చు కొడవేలి తన సేన ఆ కుపల మేసిన మోటి కర్రాలు తల్లి కోసినది. ఆ కోసిన కర్రలు వాదలేసానే బాలాసిన్నమ్మ. హరి చిన్న చిన్నగా పిల్లులు రామ తానే చిచ్చినది ఆ బాలాసిన్నమ్మ దేవా. అమ్మా చిరిగామని అక్కడ ఇరుపలుగా చెడుబిడ్డలుగా తీసుకొని ఆటపాటల సమయమున ఆ తూర్పు భాగాన్ని చుడిగా వస్తున్న చూద్దామమ్మా.
పక్కన పది నూరు గొర్రెలు కావించుకుని ఆ చిన్నమ్మతోళ్ళ జనసేనికి ఆ గోవులు మేకలు ఎగదేలాడు. ఆయన ఆ జనసేన పంటని ఆ గోవులు మేకలు తొక్కి పాడు చేస్తున్నా గాని మంచి మీద ఉండే చిన్నమ్మ కన్నెత్తి కూడా చూడలేదు కదా. అప్పుడు మద్దిలేటి స్వామికి కోపం వచ్చి నిండు గోవిని పట్టినాడు రా గుణమద్ది లేటి దేవుడు పక్కన పక్కన పగల కొట్టిరా గుణమద్ది లేటి దేవుడు మద్దిలే కొట్టి కొట్టి కోదండ మాదిరా గుణమద్ది లేటి దేవుడు మద్దిలే.
ఓ పసాలా కొట్టద్దన్నయ్యా అన్నా నిన్ను గోగిని కుడితే కానా చాలా పాపములే. ఓయా బోలన్నా కొట్టద్దన్నయ్యా వద్దన్నయ్యా అన్నా గోవు చేసిన నేరమలేమో నాతో తెలపన్నా. ఓయా బోలన్నా కొట్టదన్నయ్యా గోవింద బంగారు బయట అడ్డమేసానే.